మీరు ఇందాకేదో అడుగుతున్నట్టున్నారు.
అదే మీ మ్యారేజ్ గురించి. మీ పేరెంట్స్ ఉన్నారు కదా, మీరు రిజిస్టర్ ఆఫీసర్ పెళ్ళి ఎందుకు చేసుకున్నారు?
కాలేజ్లో ఆయన నా సీనియర్. మేము ఒకరినొకరం ఇష్టపడ్డాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం. కానీ మా కులాలు వేరు. ఇంట్లో ఒప్పుకోలేదు, అందుకే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం.
కాల్ లిఫ్ట్ చేస్తా, మాట్లాడండి. నేనున్నానని తెలియకూడదు, మాట్లాడండి.
హలో,
ఏంటి కాల్ కట్ చేస్తున్నావు? ఎంత ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి కాల్ చేస్తున్నాను తెలుసా?
అది కిచెన్లో పనిలో ఉన్నా.
గుడ్ న్యూస్, పని అయిపోయింది. వాళ్ళు నీ హస్బెండ్ని చంపేశారు.